యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలం సోలిపేట గ్రామ పంచాయతీ రాముని తండాలో బిర్లా ఫౌండేషన్ సౌజన్యంతో వాటర్ ప్లాంట్ ని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ప్లాంట్ ఇచ్చినాం. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ స్కూల్ కానుకొని ఉండి ఆ బిల్లు ఉండడం వల్ల కొంత కరెంటు వాళ్ళు ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం. కానీ అప్పుడు కూడా ఏ గారితో కోపడి కరెంటు బిల్లు ఇప్పించాం. ముఖ్యంగా ఈ గ్రామంలో హర్షించదగ్గ విషయం ఏంటంటే తమ్ముడు పేరు స్వామి మంచి పని చేసిండు, నాకంటే గొప్పోడు. ఎందుకంటే ఏ స్వార్థం లేకుండా రూమ్ మొత్తం కట్టించింది మీ లింగస్వామి. లింగస్వామి అందరికి పరిచయమే కదా, ఆయన కోసం అందరూ సపోర్ట్ల ద్వారా ధన్యవాదాలు చేయాలి. నేను ఫిల్టర్ ఇస్తే ఆయన రూమ్ కట్టించిండు. వీరవ స్వామి నువ్వే కదా పరిచయం. అందరికి వస్తే మా గ్రామం అభివృద్ధి అని నమ్మి మీరు ఓట్లేసారు కాబట్టి మీ అందరు కూడా అదే నమ్మకంతో పనిచేస్తామని చెప్పి ఏదైతే మీరు కమిటీ హాల్ కమిటీ హాల్ ఖచ్చితంగా ఈ మార్చి బడ్జెట్ లో ఒక 5 లక్షలు పెట్టి కమిటీ హాల్కు ఒక విడతగా 2 సార్లు 5 లక్షలు పెట్టి అయితే ఓట్లేసిరు. అదే విధంగా పనిచేసుకోవాల్సిన బాధ్యత కూడా మీకుంది కాబట్టి ఈ మండలాన్ని ఆదర్శంగా తీసుకొని ఈ మండలం మీద ఎక్కువ దృష్టి పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేద్దామని మాటిస్తూ ఇంకా చాలా సమయం ఇలా అసెంబ్లీలో నేను అక్కడ కార్యాచరణ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి సమయం లేనన్నా తొందర వెళ్ళిపోతున్నా. మళ్ళొక్కసారి
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.